Delhi liquor కేసులో CBI విచారణకు ఇవాళ కూడా హాజరు కాలేదు mlc kavitha. ఇవాళ తమ ముందు హాజరు కావాలని గతంలోనే ఫార్టీ వన్ ఏ కింద Kavithaకు నోటీసులు ఇచ్చింది CBI. ఈ నోటీసులకు ఇప్పటికే వివరణ ఇచ్చారు Kavitha. ఎల్లుండి సుప్రీంకోర్టులో Kavitha కేసు విచారణ ఉంది. మరోవైపు Kavitha గైర్హాజరుపై తదుపరి యాక్షన్ కు రెడీ అవుతోంది CBI. ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇచ్చాక CBI ఎటువంటి యాక్షన్ అయినా తీసుకునే అవకాశాలున్నాయి. Kavitha వివరణను పరిగణలోకి తీసుకోవాలా లేక మళ్లీ నోటీసులు పంపాలన్న అంశాలను పరిశీలిస్తోంది. Delhi Liquor Caseలో CBI విచారణకి ఇవాళ కూడా హాజరు కావడం లేదు mlc kavitha. ఇదే అంశంపై పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
రోజా, లిక్కర్ కేసులో CBI ముందు Kavitha ఈ రోజు హాజరు కావాలి. వాస్తవానికి CBI ఇచ్చినటువంటి నోటీసుల ప్రకారం ఈ రోజు హాజరు కావాల్సి ఉంటుంది. కానీ Kavitha CBIకి ఒక రిప్లై ఇచ్చారు. తాను రాజకీయ నాయకురాలిగా తనకు కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, వాటన్నిటికి కూడా తాను హాజరు కావాల్సి ఉంది. సో ఇంకా ఏదైనా ఈ కేసులో ఖచ్చితంగా వివరాలు కావాలనుకుంటే తాను వర్చువల్ గా హాజరై ఆ వివరాలు అందించేందుకు తాను సిద్ధంగా ఉన్నానంటూనే తనకు ఫార్టీ వన్ ఏ కింద ఇచ్చినటువంటి నోటీసులను మాత్రం ఖచ్చితంగా ఉపసంహరించుకోవాలి, వాటిని రద్దు చేయాలని చెప్పి కూడా ఆ Kavitha ఇచ్చినటువంటి రిప్లైలో పేర్కొన్నారు. అయితే Kavitha గైర్హాజరు పైన CBI అధికారులు సైతం కొంత దృష్టి సారించారు. వాస్తవానికి లిక్కర్ కేసుకు సంబంధించి కొంత కేసు కీలక దశకు చేరుకుంది. సో అందులో భాగంగానే Kavitha అనుచరుడు, అంటే Kavithaకు పిఏగా పనిచేసినటువంటి అశోక్ కౌశిక్ ఇచ్చినటువంటి సమాచారం మేరకే ఆ Kavithaకు ఈ నోటీసులు ఇచ్చారు. సో దానికి అనుగుణంగానే తదుపరి కార్యాచరణ అంటే ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి ఆ Kavitha గైర్హాజరు పైన అనే దానిపైన ప్రధానంగా CBI అధికారులు ఫోకస్ పెట్టారు. CBI ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. వాస్తవానికి ఆ ఎప్పుడైతే ఫార్టీ వన్ ఏ కింద ఒకరికి నోటీసులు ఇస్తారో ఆ తర్వాత CBI ఎటువంటి యాక్షన్ అయినా తీసుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే అరెస్ట్ కూడా చేసే అధికారం CBIకి ఉంటుంది. కానీ Kavitha ఆల్రెడీ ఒక రిప్లై ఇచ్చారు కాబట్టి Kavithaకు మళ్ళీ నోటీస్ ఇవ్వాలా, ఏదైతే లిక్కర్ కేసులో తమ ముందు హాజరు కావాలని, లేదంటే ఆ ఎప్పటిలాగానే అంటే మనం చూస్తున్నాము కేజ్రీవాల్ విషయంలో కూడా చివరికి రౌజ్ అవెన్యూ కోర్టుకు మేము ఇచ్చినటువంటి నోటీసులకు హాజరు కావట్లేదంటే ఈడీ వెళ్ళింది. సో ఆ విధంగా ఏమైనా రౌజ్ అవెన్యూ కోర్టుకు వెళ్ళి ఆ Kavitha గైర్హాజరు అవుతున్నారనే విషయాన్ని ఆ కోర్టు దృష్టికి తీసుకెళ్లాలనే దాని మీద కూడా ప్రత్యేకంగా వాళ్ళు ఆ చర్చిస్తున్నట్టుగా తెలుస్తుంది.
రైట్.
మరోపక్క.